అహంకార విమూఢాత్మా
కర్తాహమితి మన్యతే.
కర్తాహమితి మన్యతే.
ప్రకృతేః క్రియమాణాని
ప్రకృతేః క్రియమాణాని
గుణైః కర్మాణి సర్వశః.
గుణైః కర్మాణి సర్వశః.
అహంకార విమూఢాత్మా
అహంకార విమూఢాత్మా
కర్తాహమితి మన్యతే.
కర్తాహమితి మన్యతే.
ప్రకృతేః క్రియమాణాని
ప్రకృతేః క్రియమాణాని
గుణైః కర్మాణి సర్వశః.
గుణైః కర్మాణి సర్వశః.
అహంకార విమూఢాత్మా
అహంకార విమూఢాత్మా
కర్తాహమితి మన్యతే.
కర్తాహమితి మన్యతే. దీని భావం అందరూ వినండి. మిథ్యాహంకార ప్రభావం వలన, అందరూ చెప్పండి, మిథ్యాహంకార ప్రభావం వలన విమోహితుడయ్యే జీవాత్మ నిజానికి ప్రకృతి త్రిగుణములచే నిర్వహించబడే కర్మలకు తనను కర్తగా భావిస్తాడు. అహంకారము ఇవన్నీ ఉండటం వల్ల ఈ లోకంలో నేనే ఈ రాజ్యాన్ని స్థాపించాను, వీళ్ళందరూ నా మాట వింటున్నారు, తర్వాత వీళ్ళందరూ నా ఆజ్ఞలో పనిచేస్తున్నారు, వీళ్ళందరికీ నేనే భోజనం పెడుతున్నాను, ఇవన్నీ అహంకారం, త్రిగుణాల వల్ల పొందే అహంకారం. త్రిగుణాలని దానిలో కంట్రోల్ చేసుకోలేరు. సత్వగుణం, రజగుణం, తమోగుణము వీటి వల్ల వచ్చే అహంకారాన్ని కంట్రోల్ చేసుకోలేని వ్యక్తి అహంకారం వల్ల, మిథ్యాహంకారం వల్ల ఈ లోకంలో అన్ని కార్యక్రమాలు నా వల్లే జరుగుతున్నాయి, కార్యాలు నేనే చేస్తున్నానని అంటాడు. ఈ లోకంలో కార్యాలు కార్యక్రమాలన్నీ కూడా భగవంతుని వల్ల జరుగుతూ ఉంటాయి. ఈశ్వర పరమః కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిరి గోవింద సర్వకారణ కారణం. ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి అవ్వాలన్నా భగవంతుని వల్ల జరిగిద్ది. తర్వాత ఒక వ్యక్తి దుఃఖాల్లో ఉన్నాడన్నా భగవంతుని వల్ల జరుగుతుంది. అన్ని కారణాలకి కూడా కారణం భగవంతుడు. మనం మంచి కార్యక్రమాలు చేస్తుంటే భగవంతుడు మనకు మంచి కార్యక్రమాలకు సంబంధించిన మంచిదాన్ని మనకి ఇస్తారనమాట, సుఖపడే విధానాన్ని. అదే పాపకార్యాలు చేస్తూ ఉన్నా అంటే మనకి దానికి సంబంధించిన దుఃఖాన్ని కూడా భగవంతుడు మనకి సమకూరుస్తూ ఉంటాడు. ఆ విధంగా అహంకారం వల్ల నేనే చేస్తున్నాను, నేనే యజమాని, నేనే గొప్పవాడిని అన్నిటికనే అనుకుంటూ ఉంటారని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. తర్వాత 28వ శ్లోకం తీయండి. తత్వవిత్తు మహాభాగో గుణకర్మ విభాగయోః
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో
గుణకర్మ
గుణగుణేషు
విభాగయోః
విభాగయో గుణ గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
గుణ గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. తత్వవిత్తు మహాబాహో
తత్వవిత్తు మహాబాహో
గుణకర్మ విభాగయోః
గుణకర్మ విభాగయోః
గుణాగుణేషు వర్తంత
గుణాగుణేషు వర్తంత
ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్వా న సజ్జతే.
చెప్పు.
తత్వవిత్తు మహాబాహో.
తత్వవిత్తు మహాబాహో.
గుణకర్మ విభాగయోః.
గుణకర్మ విభాగయోః.
గుణాగుణేషు వర్తంత.
గుణాగుణేషు వర్తంత.
ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్వా న సజ్జతే. ఓ మహాబాహో, పరతత్వ జ్ఞానములో ఉన్నవాడు భక్తియుక్త కర్మకు కామ్యకర్మలకు ఉన్నట్టి భేదాలను చక్కగా తెలుసుకుని ఇంద్రియాలలోను ఇంద్రియ భోగాలలోను నెలకొనగలడు. అంటే భగవంతుడికి సంబంధించిన జ్ఞానం తెలిసినవాడు ఈ కామ్యకర్మలు అంటే కుటుంబ జీవనంలో ఉన్నా, లేకపోతే ఏమన్నా పని చేస్తూ ఉన్నా, ఉద్యోగం చేస్తూ ఉన్నా, చదువుకుంటూ ఉన్నా, ఏం పని చేస్తూ ఉన్నా, ఏం చదువుకున్నా, ఏం చేసినా అతడు భగవంతుడి జ్ఞానం ఉంది కనుక అతను ఎంతవరకు దాని గురించి చేయాలి పనులు, దాన్ని మించి ఏం చేయకూడదు. దానివల్ల ఏ మంచి పని చేయటం వల్ల మనం సుఖాన్ని అనుభవించగలం. భగవంతుడు సంబంధించిన జ్ఞానంతో వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదే భగవద్ జ్ఞానం లేదనుకో వాళ్ళు పాప కార్యాలు చేసి దానికి సంబంధించి చిక్కుకుపోతారనమాట. దీనిలో అందుకనే భగవంతుడు ఏమన్నాడంటే భక్తియుక్త సేవ వల్ల భగవంతుడి జ్ఞానంతో ఉన్న వ్యక్తి అతను కామ్యకర్మల్లో ఉండా, కుటుంబ జీవనంలో ఉండా, వాళ్ళు ఇప్పుడు ప్రహ్లాదుడు కుచేలుడు ఉన్నారు. కుచేలుడు ఆయనకి సంపదలు ఇచ్చాడు భగవంతుడు బాగా. ఆ సంపదలు అపారమైన సంపదలు వచ్చిన తర్వాత అంతకితం ఏ విధమైన అనాసక్తిగా ఉన్నాడో, వైరాగ్యంతో ఉన్నాడో, భౌతిక వస్తువుల మీద అనిపించకుండా అదే విధంగా భగవంతుడు యొక్క సేవలో ఉండి వాటికి సంబంధించిన ఏమీ స్వీకరించకుండా అదే విధమైన సేవల్లో ఉన్నాడు. కానీ ఆ వస్తువులు ఉన్న దానికి సంబంధించిన ఏం తీసుకోవాలి, ఎంత తీసుకోవాలో దానికి సంబంధించి ఉన్నాడు. కానీ ఇవన్నీ నాకు వచ్చినాయి, దీనివల్ల నేను అనుభవించాలి, దీనివల్ల అందరినీ కంట్రోల్ చేసుకోవాలి, కంట్రోల్ చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఆ విధంగా భక్తుడు కర్మల్లో నిమగ్నమై ఉన్న కుటుంబ జీవనంలో ఏం చేయాలో, ఎంతవరకు చేయాలో దానికి సంబంధించి వరకు నడుస్తూ ఉంటాడు. హరే కృష్ణ.